భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని భద్రాద్రి పవర్ ప్లాంట్లో మంటలు చెలరేగాయి. ఒకటో యూనిట్లో పిడుగుపడి ఒక్కసారిగా మంటలు ఎగసిపడడంతో కార్మికులు భయపడి పరుగులు తీశారు. రంగంలోకి దిగిన భద్రాద్రి ఫైర్ స్టేషన్ సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. ఈ ప్రమాదంలో 270 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. అటు ముందు జాగ్రత్తగా 2-3 యూనిట్లలో కూడా అధికారులు విద్యుత్ ఉత్పత్తి నిలిపివేశారు.
మేము అక్కడే ఉన్నాం, వెనకనే ఉన్నాం.
పిడుగు పిడుగు సెకండ్లో పడిపోయింది. అందులో ఉన్నారా లేరని ఎవరికి తెలుస్తుందమ్మా? మీరు ఆడున్నారు, మేము ఆడ ఉంటాం. వాళ్ళు ఎవరున్నారని ఎవరికి తెలుస్తుంది?
భగవంతుడు దయ.
అంటేసింది.
గడేలో ఒక్కసారి అండదాడ
ఆ వెలుతురు వచ్చింది ఆల్రెడీ.
పిడుగుపడి స్టార్ట్ అయింది అది. మరి ఒక్కటే సరిపోదుగా, ఇంకా లేవు ఆ బండ్లు. ఒక బండి సరిపోదుగా, ఇంకా బండ్లు రావాలా, చుట్టూ కమ్ముకోవాలా అందరూ, చుట్టూ అందరూ కమ్ముకోవాలా. చుట్టూ అందరూ కమ్ముకోకపోతే కుదరదు, కరెంటు కట్టుకుంటుంది మళ్ళీ.